హాయ్ అండి అందరికీ. ముందుగా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. నిన్న ఈ రోజు నుంచి శరన్నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా. సో మనం ఉదయం పూజ చేసినప్పుడు తర్వాత రాత్రి రెండు పూట్ల పూజ చేస్తాం కదా. చేసినప్పుడు ఏదో ఒకటి తీపి పదార్థం నైవేద్యం పెట్టాలి కదా. సో నేనేంటంటే ఇప్పుడు ఉదయం అయిపోయింది, సాయంత్రానికి రవ్వ కేసరి చేసి నైవేద్యం పెడుతున్నాను. ఇది ఏంటంటే పాలు పంచదార లేకుండా చేస్తున్నాను. కొంచెం ఆవు నెయ్యి వేసుకుని తర్వాత దాంట్లో కొంచెం జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు ఉంటే మీరు వేయించుకోండి. నేనైతే జీడిపప్పు ఒకటే వేసాను. వేసి వేయించేసి పక్కన పెట్టేశాను. తర్వాత అదే నేతిలోనే ఏంటంటే గోధుమ నూక తీసుకుని ఎర్రగా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత కొంచెం నేను వాటర్ అయితే మరగబెట్టే ఉంచేసాను, ఆ వాటర్ పోసాను. తర్వాత అది ఉడికిన తర్వాత కొంచెం ఉడికింది అనుకునేటప్పుడు ఆ స్టేజ్లో మిల్క్ పౌడర్ వేసాను. 2 స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసి బాగా కలిపెట్టిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. తర్వాత ఏంటంటే మిల్క్ మేడ్ వేసాను. మనం పంచదారకు బదులు మిల్క్ మేడ్ వేసుకున్నాం అనుకోండి, స్వీట్ సరిగ్గా కండెన్స్ సరిగ్గా సరిపోతుంది. ఈ టైంలో మిల్క్ మేడ్ వేసేసి కొంచెం ఒక 2 మినిట్స్ తిప్పేసి స్టవ్ ఆఫ్ చేశారనుకోండి, చాలా బాగా వస్తుంది, ఎక్కువ స్వీట్ లేకుండా ఉంటుంది. తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసేసి కలిపేసి దేవుడికి నైవేద్యం పెట్టేస్తే సరిపోతుందండి. ఇంతేనండి రవ్వ కేసరి. సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసామటైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇది శరన్నవరాత్రిలో నాకు 1000 మంది సబ్స్క్రైబర్లు అయిపోవాలని అనుకుంటున్నాను. సో అందుకని చెప్పేసి మీరు అందరూ కూడా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you.